అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో వచ్చిన మంచి కవితా సంపుటి బ్యాక్ స్పేస్ బటర్ఫ్లై. సీతాకోక చిలుకతో మాట్లాడుతున్నట్టు, సీకా సీతాకోక చిలుకగా ఎగురుతున్నట్టు ప్రతి అక్షరం కనబడుతుంది. ఈ సంపుటిని రాసింది యువరాణి. కవిత పేరు ఈక్వాలిటీ. పచ్చని తోటలో మెత్తని పువ్వుపై మెల్లగా వాలింది ఒక సీతాకోక చిలుక. ముద్దుల మోముతో రంగుల చిత్రమై ఎగిరింది అందాల ఆ చిలుక. రెక్కల నిండా ఎన్ని నమూనాలో, ఎన్ని గీతలు, ఎన్ని మెరుపులు. ఒక రెక్క నలుపు, మరొకటి తెలుపు, ఒక చోట ఎరుపు, ఇంకొక చోట ఊదా. సీతాకోక చిలుకల మారుదాం మిత్రమా, రంగులు వేరైనా మన గమ్యం ఒకటే గదా. సీతాకోక చిలుకల మారుదాం మిత్రమా, రంగులు వేరైనా మన గమ్యం ఒకటే కదా. యువరాణి రాసిన ఈ కవిత్వాన్ని చదువుతారని కోరుకుంటున్నాను.